ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏం రేటు కోడే? ఒకటి ఇరవై. వేసిందా కడపల్లనే? కడలన్నీ వేసింది. ఏ సైడ్ పోతుంది? రెండు దిక్కులు పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? దాపలు అంటే లెఫ్ట్ సైడ్ పోతుంది అట friends. One lakh twenty thousand చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరే? తొంభై వేలు అడిగిపోయినరట, నైంటీ థౌజండ్. మీరే ఆడుకున్నారు మళ్ళా? ఒకటి పది అయితే ఇస్తాం. ఏ ఊరు మనది? మక్తల్, నారాయణపేట జిల్లా. పేరు గోకారప్ప. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine one two double three seven three eight nine. Friends, ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బ్యాక్ సైడ్ ఇది.